మిస్ వరల్డ్ పోటీ ఎందుకు నిర్వహిస్తారు? మిస్ వరల్డ్ అనేది ప్రపంచవ్యాప్తంగా జరిగే ఒక అంతర్జాతీయ అందాల పోటీ, బ్యూటీ ప్యాజెంట్. దీని ప్రధాన ఉద్దేశం ఆడపిల్లలో మెరుగైన వ్యక్తిత్వాన్ని గుర్తించడం. సౌందర్యం, బ్యూటీతో పాటు మేధస్సు, సేవాభావం, సామాజిక బాధ్యతలు కూడా చూస్తారు. ప్రపంచవ్యాప్తంగా మహిళల సామర్థ్యాన్ని ప్రోత్సహించడమే లక్ష్యం. సమాజసేవ కార్యక్రమాల్లో పాల్గొంటుంది బ్యూటీ విత్ అ పర్పస్ అనే పేరుతో. మిస్ వరల్డ్ పోటీ మొదట ఎక్కడ జరిగింది? మొదటి మిస్ వరల్డ్ పోటీ పంతొమ్మిది వైనవల ఇంగ్లాండ్లోని లండన్ నగరంలో జరిగింది. దీన్ని ప్రారంభించింది ఎరిక్ మోర్లే అనే వ్యక్తి. మొదట ఇది బికీనీ పోటీలాగా ప్రారంభమైంది. కాని కాలక్రమేణా ఇది ఒక గౌరవప్రదమైన మహిళా ప్రతిభ ప్రదర్శన వేదికగా మారింది. మిస్ వరల్డ్ పోటీ ప్రత్యేకతలు. బ్యూటీ విత్ అ పర్పస్, ఇది మిస్ వరల్డ్ పోటీకి ప్రత్యేకంగా ఉండే అంశం. ఇందులో ప్రత్యర్థి ఒక సామాజిక సమస్యపై, పేదరికం, బాలల విద్య, ఆరోగ్యం అవగాహన కార్యక్రమం నిర్వహించి విభిన్న దేశాల మహిళలు, నూటవయే ఎక్కువ దేశాల నుంచి ప్రతినిధులు ఈ పోటీలో పాల్గొంటారు. జ్ఞానం, అభిప్రాయాలు, ఆత్మవిశ్వాసం, సామాజిక సేవ వంటి అంశాలపై ఆధారపడి విజేతను ఎంచుతారు. బహుళ రౌండ్లు, ఇంటర్వ్యూలు, talent round, fitness and sports, multimedia presentation, beauty with purpose project, final question and answer round. జయించిన మహిళకు దక్కే గౌరవం, ప్రపంచవ్యాప్తంగా ఆమెకు గుర్తింపు, సామాజిక కార్యక్రమాల్లో పాలుపంచుకునే అవకాశం, ప్రపంచంలోని ప్రజలకు స్ఫూర్తిగా నిలిచే అవకాశాలు. భారతదేశం నుంచి విజయవంతమైన మిస్ వరల్డ్లు. పేరు, సంవత్సరం: Rita Faria nineteen sixty six, Diana Hayden nineteen ninety seven, Yukta Mukhi nineteen ninety nine, Priyanka Chopra రెండు వేల పదిహేను. మిస్ వరల్డ్ పోటీ ప్రస్తుతం హైదరాబాద్లో జరుగుతున్నాయి. సంక్షిప్తంగా చెప్పాలంటే, మిస్ వరల్డ్ పోటీ ఈక్వల్ అందం ప్లస్ మేధస్సు ప్లస్ సేవాభావం. మొదట నైన్టీన్ ఫిఫ్టీ వన్లో లండన్లో ప్రారంభం. మహిళల సామర్థ్యాన్ని ప్రపంచానికి తెలియజేసే గొప్ప వేదిక. విజేతలు సామాజిక సేవల్లో కీలక పాత్ర పోషిస్తారు.